Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఒబిసిటీ, అధిక బరువును తగ్గించే ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా నవే డేస్ లో ఫుడ్ ఇష్టంగా తినడం వల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ గురవడమే కాకుండా విపరీతంగా వెయిట్ పెరగడం అనేది జరుగుతుంది. తద్వారా అనేక రకాల సమస్యలకు వాళ్ళు గురవుతున్నారు. చాలా మందిని కూడా మనం చూడొచ్చు, కొంత ఏజ్ దాటిన తర్వాత ఊబకాయం లాంటి శరీరాలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు స్త్రీలు కానీ పురుషులు కానీ. అలాంటి వాళ్ళు కొద్దిగా డైట్ ఫాలో అవుతూ ఇప్పుడు నేను చెప్పబోయే మెడిసిన్ కనుక మీరు క్రమం తప్పకుండా 6 నెలల పాటు కనుక వాడినట్లయితే అధిక బరువుని అంటే పని చేయనటువంటి కొన్ని చెడు కొలెస్ట్రాల్ ఉంటాయి, ఆ కొలెస్ట్రాల్ అన్నింటినీ కూడా తగ్గించి కొవ్వును కూడా కరిగించి మళ్ళీ నార్మల్గా స్టేజ్కి వచ్చే విధంగా శరీరాన్ని మంచి ఆకృతి తెచ్చే విధంగా పనిచేసే ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. దాని పేరే నవక గుగ్గులు. ఓకేనా? ఈ నవక గుగ్గులు అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంటుంది, ఈజీగానే లభిస్తాయి. దీన్ని ఏ విధంగా వాడాలి అంటే ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర గోరువెచ్చని నీటితో తీసుకోవాలి అన్నం తిన్న తర్వాతనే. ఓకేనా? అలా ప్రతిరోజు మీరు చేస్తూ ఫుడ్ డైట్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. కేవలం మెడిసిన్ వాడినంత మాత్రాన పూర్తిగా రిజల్ట్ రాదు, మెడిసిన్ ఖచ్చితంగా వాడి తీరాల్సిందే. ఓకేనా? కాబట్టి ఫుడ్ అనే డైట్ ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అంటే ఫైబర్ ఎక్కువగా ఉండి ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే అది కూడా చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి ఫుడ్ మానేస్తే కూడా ఏమవుతుందంటే బాడీ అనేది చాలా బలహీన పడిపోతుంటుంది. మనం శరీరానికి అందించేటువంటి అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అందిస్తూ దాన్ని కొద్ది కొద్దిగా అందిస్తూ వాటిని ఖర్చు చేయాలి మళ్ళీ ఆ విధంగా. అంటే వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఏదో ఒక పని చేయాలి. ఉదయం ఒక 1 అవర్ వాకింగ్ చేయడం, లేదా అన్నం తిన్నాక రాత్రి ఒక పావు గంట సేపు వాకింగ్ చేయడం, గోరువెచ్చని నీటిని తాగుతూ ఉండడము, ఆయిల్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇలాంటివన్నింటినీ కూడా తక్కువ చేసుకోవడం, ఇలాంటి ఫుడ్ కంట్రోలింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా కడుపు నిండా తినకుండా ఆకలైనప్పుడు కొద్ది కొద్ది మోతాదులో మాత్రమే తీసుకుంటూ ఉండడము, ఎక్కువగా జ్యూసెస్, ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండడం వల్ల వెయిట్ లాస్ అనేది క్రమక్రమంగా తగ్గుతుంటారు. ఒకేసారి నెలకు 10 కిలోలు తగ్గుతారు, నెలకు 20 కిలోలు తగ్గుతారు అంటే అలా తగ్గడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తాయి. కాబట్టి అలా కాకుండా చాలా నిదానంగానే మనం తగ్గాలి. నెలకు మన టార్గెట్ 2 నుంచి 3 కిలోలు మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. కొంత టైం తీసుకున్నా బాడీకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా క్యూర్ అవ్వచ్చు. ఇలాంటి దానివల్ల మనం ఇంకా కొంచెం త్వరగా ఈ వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎలాంటి సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో కనుక ఒబిసిటీతో కానీ లేదంటే అధిక శరీర బరువుతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే ఇది మీరు ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళి తెప్పించుకుని వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. శరీరాన్ని కూడా చక్కటి మేలు చేయడానికి, మంచి ఆకృతిని తయారు చేయడానికి ఈ నవక గుగ్గులు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలను, సూచనలు, మెడిసిన్స్ కూడా తెచ్చుకోవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.